ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పది తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తూ మిమ్మలందరినీ ఈ లెంటు కాలపు పన్నెండవ దినపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, యావత్ క్రైస్తవ ప్రపంచము శిలువ శ్రమల ధ్యానము గుండా వెళుతుండగా ప్రతి ఆలయములో, ప్రతి గృహములో, ప్రతి విశ్వాసి హృదయములో యేసు ప్రభు యొక్క శిలువను ధ్యానించేటటువంటి ఈ దినాలలో శిలువ వార్తను మీకు అందించాలని, శిలువ శ్రమలను గురించినటువంటి సందేశాలను అందించాలని ఈ దినపు సందేశముగా శిలువ కొద్ది దినములు ఉంది అనగా యేసు క్రీస్తు ప్రభులవారు ఏ విధముగా ప్రవర్తించాడు, యేసు ప్రభువులో దాగి ఉన్నటువంటి అమూల్యమైన కొలువలేనటువంటి ఆ యొక్క శక్తులు ఏంటో కొద్దిసేపు మనము ధ్యానించుకుందాం. ప్రియులారా, బైబిల్ గ్రంథమును గమనిస్తే ఈ విధముగా కనిపిస్తుంది. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము పరిశుద్ధ దేవుని గ్రంథాన్ని బట్టి దేవునికి వందనాలను చెల్లిద్దాం. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు తాను అప్పగింపబడినటువంటి రాత్రి ఆ యొక్క ప్రభు భోజన కార్యక్రమము అయిపోయిన తర్వాత ఆ రాత్రి గెత్సెమనే తోట చేరుకున్నాడు. శిష్యుల నుండి రాతివేత దూరము వెళ్ళి ఆ యొక్క రాతి దగ్గర సాగిలపడి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. నా తండ్రి అని ప్రారంభించాడు. ప్రియులారా, శ్రమలు సమీపిస్తుండగా ఎవరు కూడా దేవుణ్ణి సొంతగా భావించలేరు. శ్రమలు సమీపిస్తుండగా ఎవరు కూడా దేవుణ్ణి తులనాడే అంటే నిందించు తిట్టువారిని చూస్తాం. దేవుడెక్కడున్నాడు అనేటటువంటి వారిని చూస్తాం. దేవా, నీవున్నావా అనేటటువంటి వారిని చూస్తాం. ఈ విధముగా మాట్లాడే వారిని చూస్తాము. కానీ అంత శ్రమలు సమీపించేటటువంటి వేళలో కూడా నా తండ్రి అని సంబోధించడంలో ఆ ప్రభువుకు తండ్రి అయిన దేవునికి ఉండేటటువంటి అన్యోన్యత ఎంతో గొప్పది. ప్రియులారా, ఆ శ్రమల సామీప్యము దగ్గర దట్టంగా శ్రమలు ఆవరిస్తుండగా దేవా నువ్వెక్కడున్నావో అని కేక వేయలేదు. అయితే నా తండ్రి అని సంబోధిస్తూ సాధ్యమైతే నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమన్నాడు. ఎప్పుడు తన దేవుణ్ణి తన సొంత తండ్రిగానే భావించాడు. ప్రభు నేర్పిన ప్రార్థనలో యేసయ్య చెబుతూ పరలోకమందున్న మా తండ్రి అన్నాడు. ప్రభు మనకు నేర్పిన ప్రార్థనలో ఆ యొక్క తండ్రి అయిన దేవుడు మనకు తండ్రి అయి ఉంటున్నాడు. మా తండ్రి అయితే యేసు చేసిన ప్రార్థన నా తండ్రి అన్నాడు. ప్రియులారా, ఎంత సొంతము ఆ యొక్క తండ్రి కుమారుల అనుబంధము ఎంత గొప్పది. ప్రియులారా, ఆ ప్రార్థనలో ఒక మాట అన్నాడు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. మరి ఆ గిన్నెలో ఏమున్నాయి? ఆ గిన్నె చూస్తే ప్రియులారా, తాను పొందబోయే శ్రమలన్నీ దాంట్లో కనిపిస్తున్నాయి. తాను ధరించబోయే ముళ్ళ కిరీటము, తాను పొందబోయేటటువంటి ఆ యొక్క మేకుల గాయాలు, కొరడా దెబ్బలు వీపు మీద పడుతుండగా వీపు చీలి దున్నబడేటటువంటి అనుభవాలు, గెత్సెమనే తోటలో ప్రభు నా యొక్క పిడి గుద్దులతో గుద్దటం అవన్నీ చూస్తున్నాడు. అవన్నీ చూస్తూ ప్రభు అన్నాడు, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. ప్రియులారా, ఇన్ని శ్రమలు ప్రభు చూస్తూ ఇంతకు ఎలా ఎదుర్కొన్నాడు? ఈ యొక్క శ్రమలను ఎలా సంధించగలిగాడు? శ్రమల దగ్గరికి ఎలా పోగలిగాడు? ఎందుకంత ధైర్యముగా గచ్చమైన తోటలో మీరు వెతుకుచున్నది నేనే అయితే నేనే అని తనను తాను అప్పగించుకున్నాడు. ప్రియులారా, కారణము చెప్పమంటారా? పరిశుద్ధ గ్రంథములో గమనిస్తే కల్వరి కొండ ప్రభు యేసు ఎక్కకముందు సిలువలో మూడు మేకులు, ఆ మేకుల మీద ప్రభు వేలాడకముందు పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తున్నది. ఆయన ఒలివ కొండ మీదికి వెళ్ళినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఆయన ఒలివ కొండ మీదికి వెళ్ళి కూర్చున్నాడు. ప్రియులారా, ఒలివాల కొండ మీది నుంచి కలువరి కొండను ఎదుర్కొన్నాడు. ఏంటి ఒలివ కొండ అనుభవం? ప్రియులారా, నీ జీవితంలో నా జీవితంలో భయంకరమైన శ్రమలను ఏ విధముగా ఎదుర్కొనగలము? భయంకరమైన కష్టాలను కృంగిపోకుండా ఏ విధముగా నిలదొక్కులగ నిలదొక్కుకొనగలము? ప్రభు యేసు నేర్పిస్తాడు ఆ పాఠాలు. ప్రియులారా, అదే ఒలివ కొండలో ఒక అనుభవం.
ఆ యొక్క ఒలివ కొండ మీద కూర్చొని ప్రభు ఆ యొక్క కలువరి కొండను చూడటం లేదు, కానీ కలువరి కొండలో తాను పొందబోయే శ్రమలు చూడటం లేదు. ఆ యొక్క కలువరి కొండలో తను ధరించబోయేటటువంటి ఆ యొక్క ముళ్ళ కిరీటము, ఆ యొక్క చేతులలో మేకులు, ఇవన్నీ చూడటం లేదు. దాని తర్వాత ఉండే ఆ యొక్క మహిమకరమైనటువంటి అనుభవాన్ని చూడటము ప్రారంభించాడు. దేవుని వాక్యములో గమనిస్తే యేసు క్రీస్తు ఆ ఒలీవ కొండ నుంచి ఏమి చూశాడో వాక్యములో గమనిస్తే, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూసి అని చెప్పడము ప్రారంభించాడు. ప్రభువా, మీరేమి చూస్తుంటున్నారు? ఆ యొక్క కలువరి కొండలో మీరు పొందబోయే శ్రమలా? కాదండి. దాని తర్వాత రెండవ రాకడలో ప్రభు వస్తాడు. మహాప్రభావముతో వచ్చేటటువంటి ఆ యొక్క దినాన్ని చూడటము ప్రారంభించాడు. గొప్పదైన మహిమతో తాను దిగి వస్తాడే, అది చూడటం ప్రారంభించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, తన తండ్రి మహిమతో వస్తాడు కదా, అది చూడడము ప్రారంభించాడు. ఓ వేల దూతల పరిహారముతో వస్తాడు కదా, అది చూడటము ప్రారంభించాడు. ఏంటి దాని యొక్క అర్థము? ఎప్పుడైనా తాను పొందబోయేటటువంటి ఆ గొప్ప మహిమను ప్రభు చూశాడో ఆ సిలువను ఎదుర్కొనే దానికి ధైర్యముగా వెళ్ళటము ప్రారంభించాడు. ఆ సిలువ శ్రమలను ఎదుర్కొనేటటువంటి ఎంతో హుందంగా ధైర్యముగా ఆ రాత్రి యొక్క ప్రార్థన తర్వాత గెత్సెమనే తోటలో తనను తాను ఆ యొక్క సైనికులకు అప్పగించుకున్నాడు. దేవుని వాక్యము గమనిస్తే యేసు క్రీస్తు ఒలివా కొండ మీదికి వస్తాడు. రాజులకు రాజుగా. ప్రియ దేవుని బిడ్డలారా, మహా గొప్ప పరాక్రమముతో శౌర్యముతో ఆ యొక్క రెండవ రాకడ సంభవాలలో ఒక దినము వస్తాడు. ఒలివా కొండ మీద తన పాదము మోపుతాడు. ఆ ఒలివా కొండ రెండు ముక్కలవుతుంది. అది చూడడము ప్రారంభించాడు. అందుకే ఆ ఒలివల కొండ మీద కూర్చున్నాడు. కలువరి కొండలో తాను పొందబోయేటటువంటి శ్రమలను మర్చిపోవునంతగా తాను పొందబోయేటటువంటి మహిమ, తాను చూడబోయేటటువంటి ప్రభావము ధ్యానిస్తూ అది చెప్పడము ప్రారంభించాడు. ప్రియులారా, సిలువ శ్రమల ధ్యానము గుండా నువ్వు వెళుతుంటున్నావు కదా, దేవునికి స్తోత్రము చెల్లిద్దాం. అలాగే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో ఉండేటటువంటి శ్రమలు వర్ణించుటకు వీలు లేని బాధలు ఒకవేళ ఎవరికి చెప్పుకోలేక ఒంటరిగా కుమిలిపోయేటటువంటి దుఃఖభరితమైనటువంటి వేదనలు ఉన్నాయా? నీ జీవితంలో బాధపడుతుంటావు కదా, ఎలా వీటి నుంచి బయట పడ్డావు అనుకుంటున్నావు కదా? భయపడవద్దు. ఎందుకంటే ఒక దినము ఉండబోతుంది. వీటన్నిటి నుంచి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు విడుదల పొందబోతున్నావు. నీవు రక్షణ పొందబోతున్నటువంటి వ్యక్తివైతే ఎక్కడ కూడా దుఃఖపు ఛాయలు లేనటువంటి ఒక లోకముంది, అదే పరలోకం. ఆ యొక్క లోకాన్ని దేవుడు నీ కొరకు నా కొరకు ఎత్తిపట్టి ఉన్నాడు. అది బంగారు వీధులు ఉండేటటువంటి లోకం. ఆ యొక్క పట్టణపు నడిమి లేదా పట్టణపు మధ్య భాగాన ఆ యొక్క స్ఫటికములాగా మెరిసేటటువంటి జీవల జీవజల నది ప్రవహిస్తుండగా ఆ యొక్క జీవజల నదిలో తేలియాడేటటువంటి అనుభవాల గుండా నువ్వు వెళ్ళబోతుంటున్నావు. అంతేకాదు, ప్రస్తుతపు శ్రమకాలము తీరిపోయిన తర్వాత నువ్వెదుర్కొంటున్న శ్రమలు ఉంటాయే, అవి తప్పకుండా ఒక దినమున విడుదల పొందుతావు. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, అన్నింటికీ కుదురుబాటు కాలము వస్తాయని దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది కదా. అది చూస్తూ ప్రస్తుత శ్రమలను ఎదుర్కోవడం ప్రారంభించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వేదన పడి మరింత ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుతున్న గొప్ప రక్తపు బిందువలే ఆయను అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము యేసు మంచి శుక్రవారం నాడు సిలువ మోశాడని అందరూ భావిస్తున్నారు. కానీ వాస్తవానికి యేసు అసలైన సర్వలోక పాపభార సిలువను గురువారం రాత్రి మోశాడు. గెత్సెమనే వనములో క్రీస్తు యొక్క ప్రార్థన, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన శరీరమంతా రక్తపు చెమట ఎందుకు కారినది అనంటే ముందు దీని అర్థము చేసుకోవాలి. ఆదిలో దేవుడు ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు వారి శరీరములో చెమట లేదు, కానీ మానసిక శరీరములోనికి పాపము ద్వారా చెమట వచ్చింది. మరి చెమట అనున్నది దేవుని శాపములో ఒక భాగము. నువ్వు నేల తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. అనగా చెమట అనున్నది పాపానికి శాపానికి సాదృశ్యముగా ఉన్నది. చెమట రక్తముతో కలిసి ఆయన శరీరము నుండి బయటకు వచ్చినది. అనగా పాపానికి శాపానికి సాదృశ్యమైన చెమటకు ప్రభు ఆ రాత్రే తన రక్తము ద్వారా సమాధానమి చెప్పి శాప పాప పరిహారము చెల్లించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు గురువారం రాత్రి ప్రార్థన చేసే సమయంలో శారీరక మానసిక ఆత్మీయ దిగ్భా దిగ్భ్రాంతిలో ఉన్నాడు. కారణము భయంకరమైనటువంటి సర్వలోక పాపభారము అనే ఆత్మీయ శిలువ గురువారం రాత్రి ప్రార్థన సమయంలో యేసు క్రీస్తు ప్రభు మీద మోపబడినది. సర్వలోక పాప భారము ఆయన ఆదాము మొదలుకొని సర్వ మానవుల పాపాలు, దోషాలు, రోగాలు ఆత్మీయ శిలువగా మారి ఆయన మీద మోపబడ్డాయి. అతి భయంకరమైన కనపడని సర్వలోక పాపభారపు శిలువ తాకిడికి, వేదనకు, శ్రమకు ఆయన శరీరమంతా రక్తమయమై ఆయన శరీర స్వేదరంధ్రముల ద్వారా చెమటతో కలిసి రక్తము కారుతూ గురువారం రాత్రి యేసు మరణమయ్యే పరిస్థితికి వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గురువారం రాత్రి గెత్సెమనే వనములో యేసు భరించిన ఆ భయంకరమైన శ్రమను గూర్చి మనమెంతో తక్కువగా ఆలోచిస్తాం. ఆ దైవ కుమారుని శ్రమ ఆత్మీయముగా దగ్గర నుండి చూస్తే మర్చిపోతూ, మూర్ఛపోతూ, మూల్గుచు, రక్తము చెమట వలె కారుచు, అది నిజముగా చూడలేని ఘోరమైన దృశ్యం. అది అమితమైన లోతైన దైవిక ప్రేమను తెలియజేస్తుంది. అవి మనకు తెలియని శ్రమలు, అవి మనకు తెలియని శ్రమలు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, గెత్సెమనే వనములో యేసు మన కొరకు తన తాను అనుభవించిన ఆత్మీయ శ్రమ చాలా గొప్పది. అది ఏ మానవ హస్తమైనా తాకకుండానే దేవునిచే మన పాపము ఆయనపై మోపబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, మానవాళి ఎనలేని పాప నేరారోపణ భారము గురువారం రాత్రే రక్షకునిపై వేయబడింది. దుఃఖకరమైన విషయముతో వస్త్రము వలె ఆయన ఆశ్రయమును పాపుల నిమిత్తము భరించాడు. మన మహిమాన్విత దేవుడు మన జీవితాలను చక్కదిద్దడానికి మార్గము గురువారం రాత్రి ఏర్పాటు చేశాడు. మరి శుక్రవారము శిలువ ద్వారా దేవుని ఉగ్రతను మూడవ గిన్నెలోనిది త్రాగి మెస్సియా పని దిగ్విజయముగా పూర్తి చేశాడు. ఆ విధముగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ శ్రమల కాల దినములలో మీ శిలువ శ్రమల ధ్యానములను మేము ధ్యానము చేయుచుండగా, అయ్యా మీ ఆత్మీయ వాక్యమును అర్థము చేసుకునేటటువంటి హృదయమును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీరు మా కొరకు ఎంత బాధను, భారమును, అవమానమును అనుభవించారో మేము తెలిసి కూడా తిరిగి ఈ లోకానుసారమైన జీవితము జీవిస్తూ పాపము చేస్తూ ఈ రోజు మట్టుకు కూడా నిన్ను బాధ పెట్టే వారిగానే మేము బ్రతుకుతున్నాం. అయ్యా, ఈ దినాన మా బ్రతుకులను మార్చి మాలో ఉన్న సమస్త పాపములను తుడిచివేసి పరిశుద్ధమైన జీవితమును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.